సూత్రాలు పూజ చేసుకుని ఈ విధంగా తీసుకువెళ్ళాలి. చాలామందికి తెలియదు.
నమస్తే అండి, welcome back to my channel Sailaja lifestyle. మీ అందరూ బాగున్నారే అని అనుకుంటున్నాను. అలాగే నేను కూడా ఎంతో బాగున్నానండి. చూస్తున్నారు కదా mangalasutralu. ఈ రోజున mangalasutralu గురించి మనం మాట్లాడుకుని ఒక విషయం మనం చాలా శ్రద్ధగా గమనించాలి. మన ఆచారాలని కూడా మనం చూద్దాం. ఏంటనుకుంటున్నారా ఆచారాలు? ఇప్పుడు చాలా మటుకి పెళ్లిళ్ళు అవి జరుగుతున్నాయి. మనం mangalasutralu చాలా మటుకి ఏంటంటే రెడీమేడ్లో, అంటే జ్యువెలరీ షాప్కి వెళ్తున్నాము, మనం తెచ్చేసేసుకుంటున్నాము. కానీ ఆ mangalasutralu మనము బంగారపు పని చేసే ఆయన వాళ్ళతో చేయించి, వాళ్ళ చేత ఎన్నో పూజలు చేయించి తీసుకుని వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. ఇప్పుడు మనం వాళ్ళ చేత చేయించుకోకపోయినా ఈ విధంగా చే మనం రెడీమేడ్లో కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, మన ఊరుకో సిటీలో కానీ ఉంటారు కదండి బంగారు పని చేసేవాళ్ళు, వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళి ఈరోజు మ్యారేజ్ అండి, మాకు మీ చేతుల మీదుగా ఈ విధంగా mangalasutralని పూజ చేసి ఇవ్వండి అని వాళ్ళకి ఈ విధంగా ఇచ్చి మీరు వాళ్ళ చేత తీసుకుంటే చాలా మంచిది. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మేము బంగారు పని వాళ్ళం కాబట్టి ఇప్పటికి కూడా ఈ సాంప్రదాయం మాకు జరుగుతూనే ఉంటుందండి. వాళ్ళు జ్యువెలరీ షాప్ నుంచి తెచ్చుకున్నా కొనుక్కున్నా సరే మా నాన్నగారి చేతుల మీదుగా ఇప్పటి వరకు కూడా మా తాతయ్య గారు బ్రతుకున్నప్పుడు మా తాతయ్య గారి చేతుల మీద, తర్వాత నాన్నగారి చేతుల మీద వాళ్ళు జ్యువెలరీ షాప్లో ఎక్కడ కొనుక్కున్నా సరే మా ఇంటికి వచ్చి మా నాన్నగారి చేతుల మీద తీసుకుంటారు. మేము ఆ సూత్రాలని ఎంత తతంగంతో పూజలతో ఏ విధంగా ఇస్తామో ఏంటో మీరు ఈ వీడియోలో చూడండి. అమ్మ చాలా క్లారిటీగా చక్కగా వివరించి అసలు ఏ విధంగా mangalasutralని మా చేతుల మీద తీసుకోవాలి అన్నది మీరు చూడండి. మనం చిన్న ఎగ్జామ్ రాయటానికి హాల్ టికెట్ కానీ లేకపోతే ఏదో పాస్ అవడానికి ఆ హాల్ టికెట్ని తీసుకెళ్ళి గుడిలో స్వామివారి పాదాల మీద ఉంచండి అని చెప్తాం కదా. నూరేళ్లు ఒకళ్ళతో ముడిపోడిపోయే బంధం అండి. ఆ బంధాన్ని అసలు ఎంత జాగ్రత్తగా ఎన్ని సాంప్రదాయాలు ఎన్ని తతంగాలు ఉంటాయి వాటికి. మన పెద్దవాళ్ళు బంగారు పని చేసే వాళ్ళ చేతుల మీదుగా పూజలు చేసి వాళ్ళకి స్వయం పాకం, వస్త్రాలు అవన్నీ ఇచ్చి వాళ్ళ చేత దీవెనలు తీసుకుని ఈ విధంగా తీసుకోవాలి. వాళ్ళ ఆశీర్వచనాలతో మంగళసూత్రాలని తీసుకుని ఆ మంగళసూత్రాలతోనే వాళ్ళు పెళ్ళిళ్ళు అవన్నీ చేసుకునేవారు. కానీ ఈ రోజుల్లో అది మరుగుపడిపోతుంది. ఈ వీడియో చూసి మీకు కుదిరితే, వీలు కుదిరితే మా నాన్నగారికే ఇవ్వండి అని నేను చెప్పను. చుట్టుపక్కల ఎవరైనా కనుక బంగారు పని చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, స్వయం పాకం అంటే ఎంత ఉంటుంది, అలాగా వాళ్ళ దీవెనలు తీసుకుని ఆ మంగళసూత్రాన్ని తీసుకుని వెళితే మంచిది. ఇది నేను చెప్పే మాట కాదండి, ఇది మన సాంప్రదాయం. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. చూసిన వాళ్ళందరూ దీనికి లైక్ కొట్టండి, కమెంట్ ఖచ్చితంగా రాయండి. అది బ్యాడ్ అయినా గుడ్ అయినా సరే సమాధానం నేను చెప్తాను. ఇది ఇప్పుడు అప్పుడు నేను ఏదో కొత్తగా నా సొంతంగా చెప్తున్న వాక్యాలు కావండి. ఇలా చేసుకోండి, ఇది మరుగున పడిపోతుంది. అందుకని ఈ విధంగా మీకు వీలు కుదిరితే ఖచ్చితంగా చేసుకోండి.
ఇదిగోండి చూసారా, ఇది పెళ్లి సూత్రం అండి. దీనికి మనం పసుపు తాడు నేమని వాళ్ళు మేము పూజ చేసిస్తే వాళ్ళు పట్టుకెళ్తారనమాట. అది పూజ చేసి ఇవ్వాలి మేము. ఆల్రెడీ ఇదిగోండి పసుపు తాడు ఈ రకంగా చేసాము. ఇప్పుడు ఇది గుచ్చి ఇవ్వాలి. ఇదిగోండి పసుపులో ఇప్పుడు నీళ్లు పోస్తున్నాను. చూసారు కదండి, చక్కగా ఈ రకంగా ఇదంతా పసుపుతో నింపేయాలి. చూసారుగా, చక్కగా పసుపుతో నింపేసాము ఇదంతా ఈ రకంగా. ఎందుకంటే మనం చక్కగా ఇక్కడ పూజ చేసి విశ్వబ్రాహ్మణుల దగ్గర చక్కగా చేయించుకుని సూత్రం పూజ చేయించుకుని చక్కగా ఒక తాడుకు గుచ్చమని వాళ్ళు మెట్లు పిల్లేళ్ళు చూసారుగా, అవిగోండి మెట్లు పిల్లేళ్ళు కూడా ఆల్రెడీ ఇచ్చారు, చూపించాను. ఇప్పుడు మీకు చక్కగా దీంట్లో గుచ్చి నేను చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఈ రకంగా చక్కగా ఇలాగా గుచ్చి ఇదిగోండి చక్కగా ఈ రకంగా పసుపు తాడికి గుచ్చి ఈ విధంగా చక్కగా నేను చేసి ఇలా ఉంచుతానండి. ఆయన చక్కగా వచ్చి వాళ్ళ బ్యాండ్ మేళంతో వచ్చి చక్కగా పేరెంటాళ్ళు వాళ్ళు వచ్చి చక్కగా తీసుకెళ్తారు. ఇది పసుపు కుంకుమ అక్షంతలతో చక్కగా పూజ చేసి అప్పుడు చక్కగా జాగ్రత్తగా పట్టుకుని వెళ్తారు. చూశారు కదండి, ఈ విధంగా చక్కగా నేను మట్టుకు ఎక్కించాను. ఇగో పసుపు తాడు పెట్టి అదండి. మళ్ళీ మీకు చూపిస్తాను. చూశారు కదండి, ఇదిగోండి మంగళసూత్రం పట్టుకెళ్ళటానికి వచ్చారు. చూసారుగా, ఈ విధంగా చక్కగా ఇది చేశారు. అదిగోండి స్వయం పాకం, ఇదిగోండి పసుపు కుంకుమ, ఇదిగోండి అదండి.
ఒక్క నిమిషం మళ్ళీ చేస్తాను. ఒక్క నిమిషం మళ్ళీ చేస్తాను.
చూశారు కదండి, అదిగోండి పట్టుకెళ్తాకు వచ్చారు. వేరే ఈరోజు మ్యారేజ్. ఇదిగోండి పెళ్లి సూత్రం పట్టుకెళ్తాకు వచ్చారు. చూశారు కదా, అదిగోండి ఈ రకంగా. అదిగో స్వయం పాకం అవి. ఈరోజు మ్యారేజ్ పసుపు కుంకుమ పూజ చేసి ఇస్తున్నామండి. అదిగోండి అవి ఇచ్చారు బట్టలు. ఇదిగోండి సూత్రం పూజ చేస్తున్నారు. ఇదిగోండి చూసారుగా ఆ రకంగా. ఇదిగో ఈ స్వయం పాకం పసుపు కుంకుమ ఇవి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక వీడియోతో వచ్చేస్తాను. అప్పటిదాకా బాయ్. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైకులు కొట్టండి. Okay, bye.